హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP Constable aspirants అందరికీ నమస్తే. ఇప్పుడే జస్ట్ మనకు ఈ యొక్క ఈ టుడే ఈనాడు యొక్క పేపర్లో రావచ్చిన ఆర్టికల్ ఒకసారి మనం చూద్దాము. ఈ మధ్యంతర ఉత్తర్వులు ఎత్తివేయండి, ఏపీఎస్ఎల్ పిఆర్బి చైర్మన్ హైకోర్టులో కౌంటర్ దాఖలు. అర్హత మార్కులు సాధించిన హోంగార్డులు నోటిఫికేషన్ సవాల్ చేయలేరని వెల్లడి. అంటే మనకు పోలీస్ కానిస్టేబుల్ యొక్క పోస్టుల భర్తీలో భాగంగా హోంగార్డ్ అభ్యర్థుల ఫిజికల్ తదనంతర ఎంపిక ప్రక్రియ అనుమతించాలంటూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేయాలని అభ్యర్థిస్తూ రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి చైర్మన్ ఒక ఏపీఎస్ఎల్పిఆర్బి చైర్మన్ రవిప్రకాష్ హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. ప్రాథమిక రాత పరీక్షలో కనీస అర్హత మార్కులు సాధించిన అభ్యర్థులు తదుపరి ఎంపిక ప్రక్రియలో పాల్గొనేందుకు అనర్హులు. క్లారిటీ వచ్చింది కదా ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పటికే హోంగార్డులు వయోపరిమితి సడలింపు, ప్రత్యేక కోటా ప్రయోజనాలు పొందుతున్నారు. మరి అర్హత మార్కులు సాధించిన అభ్యర్థులు నోటిఫికేషన్ ప్రశ్నించలేరు అని హైకోర్టుకు తెలిపారు. తమకు కటాఫ్ మార్కులను వర్తింపజేయకుండా ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని అభ్యర్థులు కోరుతున్నారు. అలా చేస్తే రిజర్వేషన్ పరిమితి 50%కి మించిపోతుంది. అది సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధం. ఇప్పటికే ప్రతిభ ఉన్న క్రీడాకారులు, మరణించిన పోలీసు సిబ్బంది పిల్లలు, హోంగార్డులు, అదేవిధంగా ప్రత్యేక కేటగిరీ పరిగణించాం. ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేయాలని రవిప్రకాష్ కోరారు. ఈ పిటిషన్ విచారణకు రావాల్సి ఉంది. మరోవైపు చూసినట్లయితే మరికొందరు హోంగార్డ్ అభ్యర్థులు దాఖలు చేసిన వాజ్యాలు శనివారం హైకోర్టులో విచారణకు వచ్చాయి. వాటిపై కూడా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సుబ్బారెడ్డి విచారణ చేపట్టి పిటిషనర్లను ఫిజికల్ తదుపరి ఎంపిక ప్రక్రియలో పాల్గొనేందుకు అనుమతించాలని పోలీసు నియామక బోర్డును ఆదేశించడం జరిగింది. అంటే ఫైనల్గా ఒకటే ఫ్రెండ్స్, ఏంటంటే హోంగార్డ్ అభ్యర్థులకు ఆల్రెడీ రిజర్వేషన్ కల్పించారు. అదేవిధంగా ఈ యొక్క పోలీసు యొక్క ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్న అభ్యర్థుల పిల్లలకు రిజర్వేషన్, ఇలా అన్ని కేటగిరీ వైజ్గా రిజర్వేషన్ కల్పించారు. మరి వీళ్ళని ప్రత్యేక కేటగిరీ కేటాయించి వీళ్ళకి అవకాశాలు కల్పించాలనేది ప్రిలిమ్స్లో అర్హత మార్కులు సాధించిన అభ్యర్థులను, ప్రిలిమ్స్లో అర్హత సాధించిన అభ్యర్థులను కూడా ఈ ఈవెంట్స్కి అనుమతించాలనేది కోర్టు ఆదేశించింది. ఆల్రెడీ ఆ విషయం తెలిసిన విషయం. కానీ దానికి విరుద్ధంగా దానికి ఏంటంటే అది కరెక్ట్ కాదు, ఆ విధంగా కనీసం క్వాలిఫై కాని అభ్యర్థులను కూడా ఎలా అలో చేయాలి అని అంటూ దానిపై మనకు పిటిషన్ దాఖలు అయితే చేయడం జరిగింది. ఎవరు? ఏపీఎస్ఎల్ పేరు చైర్మన్ హైకోర్టులో రవిప్రకాష్ గారు ఇక హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఖచ్చితంగా అయితే హోంగార్డ్ అభ్యర్థులకైతే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళకి అనుకూలంగా వచ్చినట్టు లేదు. అంటే ఆల్రెడీ రిజర్వేషన్ సంబంధించి అయితే పక్కకు వచ్చేసింది. అదేవిధంగా ప్రత్యేక కేటగిరీ కేటాయించాలి అనే అంశం అయితే ఖచ్చితంగా దానిపై అయితే ఫైనల్ అయ్యే అవకాశం మరికొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపై కేసు అనేది మనకు 25 అంటే రేపు జరగబోతుంది. కాబట్టి దీనిపై తుది తీర్పు రేపు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది friends latest update AP constable అభ్యర్థులకు సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.